హైదరాబాద్లోని కూకట్పల్లి housing board K P H B bus stop సమీపంలో ఉన్న పద్మావతి ప్లాజాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గ్రౌండ్ ఫ్లోర్లోని శ్రీ సాయి కమ్యూనికేషన్స్ మొబైల్ షాపులో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగినట్లు సమాచారం. క్షణాల్లోనే మంటలు వ్యాపించడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనాస్థలికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ప్రమాదంలో షాపులోని విలువైన మొబైల్ ఫోన్లు మరియు ఇతర సామాగ్రి పూర్తిగా దగ్ధమయ్యాయి. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.